Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నీ షేర్ చేసుకోబోయే స్వీట్ మూమెంట్స్ ఏంటంటే, రోజు వంటలే చేస్తూ ఉంటాను కదా, కానీ మనది వ్లాగ్ ఛానల్ అండి. యాక్చువల్గా మనది Olive Vlogs కదా, సో వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడుని. మీలో ఎంతమందికి నచ్చింది ఈ వ్లాగ్ అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కాదు మాకు మీరు చూపించే రెసిపీసే నచ్చుతున్నాయి అంటే కనుక అది కూడా మీరు కామెంట్ చేయండి. వీళ్ళందరూ కూడా యోగా ఫ్యామిలీ అండి. అంటే మేమందరం కలిపి ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. యోగా ఫ్యామిలీ అంతేనండి, వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు. యోగాకు వచ్చేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఈ ట్రిప్ని అయితే ప్లాన్ చేసాం. ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడికి వెళ్తున్నాము, మధ్య మధ్యలో ఏ ఏ ప్లేసులు చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నది చూపిస్తున్నాను. మేము స్టార్ట్ అవ్వడమే 8 అయిపోయిందండి అందరూ వచ్చేటప్పటికి. అప్పుడు స్టార్ట్ అయ్యాము. ఏ ఊరు నుంచి స్టార్ట్ అయ్యామో అన్నది చిన్న క్లూ అయితే ఇచ్చాను. ఒకవేళ మీరు పూర్తి వీడియో చూసుంటే కనుక ఏ ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యామో కామెంట్ చేయండి. ఇక్కడ ఈ కరిచర్లగూడెం వచ్చేటప్పటికి మాకు ఒక గుడి కనిపించిందండి. అక్కడ దేవుడికి దండం పెట్టేసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. జర్నీ అయితేనే స్టార్ట్ అయిపోయింది. ఇలా స్టార్ట్ అయిందో లేదో అప్పుడే జల్దీ 5 ఆడదామా, క్విజ్ పెట్టుకుందామా, పాటలు పాడుకుందామా అని స్టార్ట్ అయ్యారు అందరూ కూడాని. చాలా యాక్టివ్గా ఉన్నారు. మీకు ముందుగా కనిపిస్తున్నారు చూడండి, ఈవిడ రెడ్ కలర్ శారీ ఆవిడ ఎంత యాక్టివ్గా ఉంటారో. వాళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా జాబ్ చేస్తున్నారు, అయినా సరే చాలా యాక్టివ్గా ఉంటారు ఆవిడ. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి పేరు తేజశ్రీ అండి. దీనికి ఒక చెల్లి ఉంది, జశ్వంత్ శ్రీ. ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ చెల్లి కంటే అక్క బాగా యాక్టివ్గా ఉంది. తినైతే నార్మల్గా కాదు, మన సుమగారిని తలపించేలా మాట్లాడుతూనే ఉంది వచ్చేదాకా లాస్ట్ మూమెంట్ వరకుని. ఇందులోనే మన యోగా ఫ్యామిలీలోనే ఒక లాయర్ ఉన్నారండి. ఆయన కొంచెం టిపికల్ క్వశ్చన్స్ అడిగారు. ఆ ఛాలెంజ్లో ఎవరు విన్ అయితే కనుక వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంటుందని కూడా చెప్పారు. సో తను ఆ షీట్సే పంచిపెడుతూ ఉంటుంది. ఆ ఆన్సర్స్ మనం రాసేసి ఆయన ఇచ్చిన టైంలో ఆయనకి ఇచ్చేయాలి. సో తను అవి పంచిపెడుతుంది. చూడండి, అందరి దగ్గర కూడా పేపర్స్ ఉన్నాయి. ఆన్సర్స్ ఎవరు చేశారు, ఎలా చేశారు అన్నది కూడా చూదరి. కానీ లాస్ట్లో మనకి చెయ్యి ఊపుతున్నారు చూడండి, ఆయన పేరు రాంబాబు గారండి. చాలా యాక్టివ్గా ఉన్నారు లాస్ట్ వరకు కూడాని. ఏంది స్వీట్ షాపు లాస్ట్ వరకు నిజంగా చాలా స్వీట్గానే ఎంజాయ్ చేసాం ఈయన వల్ల మూమెంట్స్ అయితేని. ఇక్కడ మనకి కనిపిస్తున్న బ్లాక్ షర్ట్ అతని పేరు గణేష్ గారండి. ఈయన కూడా చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్ నుంచి వచ్చినా కానీ వీళ్ళందరూ మార్నింగ్ యోగాకి మీట్ అవుతారండి. మగవాళ్లే కాదు, ఆడవాళ్ళు కూడా యోగా చేస్తున్నారు. కాకపోతే నా విషయానికి వచ్చేసి కడుపే కైలాసం ఇల్లే వైకుంఠం అన్న తీరి నాది. కానీ నేను ఎలా ఉంటాను అన్నది మీరు ఈ వీడియోలో చూడండి.
నాకు 1000 సబ్స్క్రైబర్ అయ్యేదాకా కూడా ఫేస్ రివీల్ చేయడం ఇష్టం లేదు. సో అందుకని నా ఫేస్ అయితే చూపించట్లేదు. క్వశ్చన్ పేపర్స్ అయితే ఇచ్చేశారు. మరి ఆన్సర్ చేసిన తర్వాత డౌట్స్ ఉంటాయి కదా, స్టూడెంట్స్ లాగా మమ్మల్ని ట్రీట్ చేశారు ఈయనైతేని. లాయర్ సుబ్బారావు గారు చాలా కష్టమైన ప్రశ్నలు అడిగారండి. చూస్తే ఇంతేనా అన్నట్టున్నాయి కానీ ఆన్సర్ చేయడం చాలా కష్టం. అటువంటి దాంట్లో నాకు 8 మార్క్స్ వచ్చినాయండి 10 క్వశ్చన్స్కి. నాకు వేరొక అమ్మాయికి జశ్వంత్ శ్రీకి ఇద్దరికి 8 8 వచ్చినాయి కరెక్ట్గాని. తాను నేను కూడా ఒక గిఫ్ట్ అయితే గెలుచుకున్నాము. ఇక్కడ కనిపిస్తున్న అతని పేరు లక్ష్మణరావు గారండి, పింక్ షర్ట్. సో ఆయన కూడా చాలా యాక్టివ్గానే ఉన్నారు. డ్రైవర్ కూడా చాలా బాగా తీసుకెళ్ళి తీసుకొచ్చారండి. సుబ్బారావు గారు అయితే క్వశ్చన్ పేపర్స్ అన్నీ కలెక్ట్ చేసేసారండి. ఆన్సర్స్ అయితే చెప్పేస్తున్నారు. ఏంటి ఇంత కష్టమా అనుకున్నాను. నా తింగర తెలివితేటలకి 8 మార్క్స్ వచ్చినాయి అంటే నాకు చాలా గ్రేట్గా అనిపించిందండి. సో అందుకని చెప్పేసి మా ఇద్దరికి కూడా ప్రైజెస్ అయితే ఇవ్వడం జరిగింది లాస్ట్లోని. సో ఈలోపు జల్దీఫై అయితే స్టార్ట్ చేసేసారు అందరూ కూడాని. చూడండి, అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే మేము టిఫిన్స్ చేసేసాము. టిఫిన్ చేసేసి coffee or tea, green tea ఏది కావాలంటే అది తాగేసి బయలుదేరిపోయాము మళ్ళీని. సో ఇప్పుడు సుమగారిలా ఉన్న తేజస్వి మాట్లాడుతూ ఉంది అందరితోని, జల్దీఫై వాడేద్దాం, జల్దీఫై వాడేద్దాం అని. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మా పెద్ద అబ్బాయి కూడా ఈ జల్దీఫై ఆడడం స్టార్ట్ చేశాడండి. వాడికి తెలీదు అసలని, ఆడడం అయితే తెలీదు, ఇదే ఫస్ట్ టైం ఆడడం. అందరూ హ్యాపీగా జల్దీఫై అయితే స్టార్ట్ చేసేసారు. తేజస్వి అయితే నెంబర్స్ రిలీవ్ చేస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న బాబు మా రెండో బాబు అండి, పేరు రేవంత్ తన్మయి. సో చూడండి చుట్టూ గ్రీనరీ, ఇలా చూసి చాలా రోజులు అయిపోయింది. అంతా పచ్చగా ఉంది చుట్టూ అంతా కూడా వాతావరణం. చాలా హ్యాపీగా అయితే మా జర్నీ కొనసాగుతూ ఉంది. నా పక్కన కూర్చున్న ఆవిడ పేరు శారద అండి. ఆ ఆంటీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము, చక్కగా మాట్లాడారు ఆవిడ కూడాని. ఈ అబ్బాయి పేరు శ్రీ జశ్వంత్, మా పెద్ద అబ్బాయి అండి. గేమ్ రాకపోయినా కానీ 50 రూపీస్ అయితే గెలుచుకున్నాడు. మనం వెళ్ళే ప్లేసు గుబ్బల మంగాయమ్మ గుడి అండి. సో దారిలోని ఇంకో 2 కిలోమీటర్స్లో రీచ్ అయిపోతాం అనగా వాళ్ళు డ్యాన్స్ చేసి డబ్బులు అయితే అడుగుతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. అక్కడి నుంచి మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూడండి కొండల మధ్యలో అలా వెళ్తుంటే చాలా బాగుంది. అందరూ బస్ దిగేసాము చక్కగానే. కిందకి దిగేసి ఎలా వెళ్ళాలి ఏంటా అని ఆలోచించుకుంటున్నాము. నేనైతే ఇది థర్డ్ టైం అండి ఈ టెంపుల్కి ఫస్ట్ అయితే మ్యారేజ్ అయిన వెంటనే వచ్చాము. నెక్స్ట్ పెదబాబుని తీసుకుని మా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చాను. మళ్ళీ ఇది థర్డ్ టైం అండి ఇక్కడికి రావడం. అమ్మవారి అనుగ్రహంతో అయితే వచ్చేసాను. సో ఇలా నడుస్తూ ఉంటే దారిలో వాటర్ వచ్చినాయండి. ఇవి చాలా ప్యూర్గా ఉన్నాయి. ఇక్కడ మేము నడవడం వల్ల అలా కనిపిస్తుంది కానీ వాటర్ అయితే చాలా బాగున్నాయి.
ఇంతకీ వీడియో తీస్తున్నావు కానీ నువ్వెక్కడా కనిపించట్లేదు అంటారా? సో ఈ బ్లూ డ్రెస్ నేనే. అందరూ నాకంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారండి. సో వెనకాల ఒక తమ్ముడు అయితే వీడియో తీస్తానక్క నువ్వు వెళ్ళు అన్నాడు. సో ఆయనకు అప్ చెప్పేసి నేను స్టార్ట్ అయ్యాను. ఆ బ్లాక్ షర్ట్ అతను మా హస్బెండ్, ఇతను చిన్న బాబు అండి. ఇందాక చూపించిన బాబు పెద్ద బాబు. సో మొత్తానికి రీచ్ అయిపోతున్నాము, దగ్గరికి వచ్చేసాము. ఇలా కొంత దూరం నడిచాము. చక్కగా మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను నేను. ఫుడ్ గురించి ఆయన బాగా చెప్పుకుంటూ వచ్చారు. చూడండి, మనం గుబ్బల మంగాయమ్మ గుడికి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి కిందకి దిగాలి. మధ్యలో టికెట్ అయితే ఇస్తున్నారండి, 10 రూపీస్ తీసుకుంటున్నారు టికెట్కి అయితేని. ఇప్పుడు కిందకి దిగుతున్నామండి. చుట్టూ కొండలు, మధ్యలో అమ్మవారు అన్నట్టు ఉంటుంది. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాగా కిందకి దిగుతుంటే మన కాళ్ళకి వాటర్ అయితే తగులుతూ ఉన్నాయండి. వాటర్ నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి, తీసుకుని తాగేయాలి అన్నంత ఫ్రెష్ వాటరే వస్తుంది. చూడండి, పైనుంచి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. చూస్తున్నారా? అమ్మవారు గృహలో ఉంటారు. మనం కొంచెం చూద్దాం. చుట్టూ కొండలు, నేను చెప్పాను కదండి, చుట్టూ కొండలు, మధ్యలో అమ్మవారు ఉంది చూసారా? ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది. సో నేను అంతగా చూపించలేకపోయాను, కానీ పైన వాటర్ అయితే అలా పడుతూనే ఉంటుందండి. రైనీ సీజన్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. మనం దసరా కదా వెళ్ళడం వల్ల కొంచెం వాటర్ తక్కువే ఉంది. ఇలా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి గుడి వెనక వైపు ఒక 2 కిలోమీటర్స్ అయితే నడవాలండి కొండపైకి. సో నేనైతే నడుచుకుంటూ స్లోగా వీడియో తీసుకుంటూ అక్కడక్కడ తిరుగుతూ వెళ్తున్నాను. ఫొటోస్ కూడా తీసుకున్నాం మధ్యలో అయితేని. అలా నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళకి అక్కడక్కడ వాటర్ అయితే తగులుతూనే ఉంది. ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఉంది చక్కగాని. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్న ఆవిడ పేరు తులసి గారండి. ఆవిడ వాళ్ళ పాపని బాబును తీసుకుని వచ్చారు. చక్కగా ఎంజాయ్ చేశారు ఈవిడ కూడాని. యోగా కూడా బాగా చేస్తారటండి ఈవిడైతేని. తులసి గారు అని పిలవగానే ఒకసారి వెనక్కి తిరిగి చూశారు. చూడండి, చాలా యాక్టివ్గా ఉన్నారు ఈవిడైతేని. చక్కగా నాతో మాట్లాడారు. తేజశ్రీ వాళ్ళ మదర్ అండి ఈవిడ. ఇక్కడ వ్యూ అయితే బాగుంది. కొన్ని ఫోటోషూట్ అయితే జరిగింది ఇక్కడ. కొంతమంది కపుల్స్ అయితే ఇలా ఫన్నీగా తీయించుకున్నాము ఫొటోస్ అయితేని. సో అక్కడి నుంచి కిందకి దిగితే మనకి వాటర్ ఫాల్ అయితే ఉందండి. ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది, కానీ దిగడానికి కూడా భయం వేసే చోట పైన నలుగురు కూర్చుని వాటర్ రాకుండా మేము మాత్రం తడిచే విధంగా అరేంజ్ చేశారు. అక్కడ వాటర్ అయితేనే భలే ఎంజాయ్ చేశారు మా పిల్లలిద్దరూ కూడాని. ఈ అన్న వచ్చేసి అమ్మ పడిపోతావు జాగ్రత్త అని చెప్తున్నారు. కిందకి దిగేసాము. ఈ లోపు మనకి మహాలక్ష్మి గారు కనిపించారు. ఈవిడ చాలా యాక్టివ్గా ఉన్నారు.
సో ఇలా కిందకి దిగ్గానే ఇదిగోండి చూడండి, వాటర్ అయితే అలా వస్తుంది. పైన కూర్చుని వాళ్ళు తక్కువ వాటర్ వచ్చేలాగా అరేంజ్ చేశారు. ఆ వాటర్లోకి అయితే దిగేసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. మా పిల్లలతో నేను కూడా చిన్నపిల్లలాగా చాలాసేపు ఆడుకున్నాను. మా వారు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఇటువంటి ఈవెంట్స్లో అయితేని. అందరం కూడా ఫుల్గా తడిచిపోయామండి. ఫుల్గా తడిచిపోయి బాగా ఆడిన తర్వాత ఆకలి వేసేసింది. కిందకొచ్చి డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకుని భోజనానికి అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ భోజనంలో ఏమేమి పెట్టారంటే వాటర్ కాకుండా బూరి, ప్రసాదం, చక్కెర పొంగలి, బిర్యానీ, పులిహోర, పన్నీర్ కర్రీ, వంకాయ కూర, కొత్తిమీర టమాటా రోటి పచ్చడి వేశారు. చాలా బాగుందండి అదైతేని, చాలా కారంగా ఉన్నాయి. ఈయనేనండి యోగా మాస్టర్, పేరు కృష్ణారావు గారు. బాగా నేర్పిస్తారు యోగా అయితేని. అందరూ అలసిపోయిన వాళ్ళు ముందర వచ్చేసి భోజనం చేసేసి చక్కగా కూర్చున్నారు. లాస్ట్లో వచ్చిన వాళ్ళు మేమందరం కూడాని. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారండి. చూడండి, అందరూ మంచి ఫామ్ మీద ఉన్నాం అందరం కూడాని. గబగబా భోజనాలు అయితే చేసేద్దాం అని ఫిక్స్ అయిపోయితే అయ్యింది.